DSC social practice bits. First question, French విప్లవం క్రింది ఏ భావాలను ప్రచారం చేసింది? పైవన్నీ కూడా స్వేచ్ఛ, సమానత్వము, అదేవిధంగా సోదరభావం. నెక్స్ట్ క్వశ్చన్, ఎస్టేట్ జనరల్ ఆఖరి సమావేశం ఏ సంవత్సరంలో జరిగింది? క్రీస్తు శకం 1614లో జరిగింది ఎస్టేట్ జనరల్ ఆఖరి సమావేశం. నెక్స్ట్ క్వశ్చన్, నేనే రాజ్యం అని ప్రకటించిన ఫ్రాన్స్ చక్రవర్తి ఎవరు? 14వ లూయి. నెక్స్ట్ క్వశ్చన్, 16వ లూయి భార్య ఏ దేశ యువరాణి? ఆస్ట్రియా దేశ యువరాణి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరికానిది? Third option wrong answer. Marie ఆంటోనెట్కు జాలి, కరుణ, పేదలంటే ప్రేమ ఎక్కువ. ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. 16వ లూయి పరిపాలనా కాలంలో ఫ్రెంచ్ విప్లవం జరిగింది. అదేవిధంగా నా తర్వాత ప్రళయం వస్తుందని లూయి 15వ లూయి ప్రకటించారు. అదేవిధంగా ఫ్రాన్స్లో అధికారం చలాయించిన రాజవంశం ఏదంటే బోర్బాన్ వంశం. నెక్స్ట్ క్వశ్చన్, అమెరికా స్వాతంత్ర పోరాటంలో అమెరికాకు సహకరించిన దేశం? ఫ్రాన్స్. నెక్స్ట్ క్వశ్చన్, టైత్ ఏ రకమైన పన్ను? మతపరమైన పన్ను అది. Next question, Spirit of Laws అనే గ్రంథాన్ని రచించిన వారు ఎవరు క్రింది వానిలో? మాంటెస్కు రచించారు. నెక్స్ట్ క్వశ్చన్, వోల్టేర్కు సంబంధించి క్రింది వాటిలో సరైనది? పైవన్నీ కూడా సరైన సమాధానాలే. ఈయన క్రైస్తవ మతాన్ని వ్యతిరేకించాడు. అదేవిధంగా ప్రాణభయంతో ఎక్కువ కాలం విదేశాల్లో గడిపాడు. అదేవిధంగా జైల్లో సదుపాయాలు లేవని అసంతృప్తి వ్యక్తపరిచాడు. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, స్వేచ్ఛగా పుట్టిన మానవుడు సంకెళ్లతో బందీగా ఉన్నాడనే వాక్యం ఏ గ్రంథంలో ఉంది? social కాంట్రాక్ట్ గ్రంథంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్రెంచ్ విప్లవ పితామహుడని ఎవరిని పిలుస్తారు? ఫ్రెంచ్ విప్లవ పితామహుడిగా రూసోని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆదాయ వ్యయాల నివేదికను ప్రచురించిన వారు? నెక్కర్. ఆదాయ వ్యయాల నివేదికను ప్రచురించిన వారు ఎవరంటే నెక్కర్. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్రాన్స్లో 1789 మే 5 యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ఎస్టేట్ జనరల్ సమావేశం జరిగింది.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది సంఘటనలను వరుస క్రమంలో అమర్చండి. Second option correct answer. Estate general సమావేశము, తర్వాత బాస్టిల్ కోట ముట్టడి, అదేవిధంగా తర్వాత డైరెక్టరీ ప్రభుత్వం, అదేవిధంగా పారిస్ మహిళల ఆకలి యాత్ర. Sorry, DABC correct answer. First general estate general సమావేశము, తర్వాత బాస్టిల్ కోట ముట్టడి, తర్వాత పారిస్ మహిళ ఆకలి యాత్ర, చివరగా డైరెక్టరీ ప్రభుత్వం. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్రాన్స్లో భూస్వామ్య వ్యవస్థను ఎప్పుడు రద్దు చేశారు? 1789 ఆగస్టు 4న రద్దు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్రాన్స్లో మానవ హక్కుల ప్రకటన రూపొందించిన వారు? లపాయత్. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్రాన్స్ మొదటి రాజ్యాంగం ఓటు వేసే అధికారాన్ని ఎవరికి కల్పించింది? 25 ఏళ్ళు ఉండి పన్ను చెల్లించే పురుషులందరికీ. నెక్స్ట్ క్వశ్చన్, మార్సెసెలి అనే గీతాన్ని మొదటిసారిగా ఎప్పుడు పాడారు? మార్సెసెలి అనే గీతాన్ని మొదటిసారిగా ఎప్పుడు పాడారు? 1792లో ఆస్ట్రియాతో యుద్ధం జరిగినప్పుడు. నెక్స్ట్ క్వశ్చన్, జకోబియన్ క్లబ్ నాయకుడు ఎవరు క్రింది వానిలో? Robespierre. Next question, France మానవ హక్కుల ప్రకటనకు స్ఫూర్తినిచ్చిన దేశం? అమెరికా. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ సభ సంవత్సరం, జాతీయ సభ ఏ సంవత్సరంలో ఏర్పడింది? 1789 జూన్ 10న ఏర్పడింది. నెక్స్ట్ క్వశ్చన్, జకోబియన్ క్లబ్కు సంబంధించి క్రింది వానిలో సరికానిది? Fourth option wrong answer. 1, 2, 3 సరైనవే. ఈ క్లబ్లో సభ్యత్వం పురుషులకు మాత్రమే. ఇందులోని సభ్యులు పొడవాటి చారల ప్యాంటు ధరిస్తారు. అదేవిధంగా సభ్యులను సిటోయెన్ని అని సంబోధిస్తారు. పురుషులనైతే సిటోయెన్ను, అదేవిధంగా స్త్రీలనైతే సిటోయెన్ని అని సంబోధిస్తారు. ఫోర్త్ ఆప్షన్ మాత్రం wrong. Fourth option wrong. Jacobean club France ప్రజల మీద ప్రభావాన్ని చూపలేదు. ఇది రాంగ్ ఆన్సర్. మిగిలిన కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్రాన్స్లో మహిళలకు ఓటు హక్కు ఎప్పుడు లభించింది? 1946 నుంచి.
నెక్స్ట్ క్వశ్చన్, 1797లో నెపోలియన్ ఆస్ట్రియాను ఓడించడం ఫలితంగా జరిగిన సంధి ఏమిటి? కాంపోపోర్నియా సంధి జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, నాకు పుస్తకాల తప్ప మరే స్నేహితుడు లేడని పలికిన వ్యక్తి ఎవరు క్రింది వానిలో? Napoleon. Next question, coup d'etat అంటే ఏమిటి? సైనిక చర్య ద్వారా జరిగే కుట్రనే కూప్ డియట్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, 1791లో స్త్రీల పౌర హక్కులను ప్రకటన రచించింది? Olympe de Gouges. Next question, Napoleon ఓడిపోయిన యుద్ధం? పైవన్నీ కూడా నైలు నది యుద్ధము, అదేవిధంగా లిప్జిగ్ జాతుల యుద్ధము, అదేవిధంగా వాటర్ల యుద్ధంలో ఓడిపోయారు. నెక్స్ట్ క్వశ్చన్, లామే do people అనే పత్రికా స్థాపకుడు ఎవరు క్రింది వానిలో? Jean Paul Marat. Next question, ఏ దేశం తుమ్మితే యూరప్కు జలుబు పడుతుందని చరిత్రకారుల అభిప్రాయం? ఫ్రాన్స్. నెక్స్ట్ క్వశ్చన్, బీతావాహ పాలనా కాలం. బీతావాహ పాలనా కాలం ఎంత? 1793 నుంచి 1794. నెక్స్ట్ క్వశ్చన్, అసాధ్యం మూర్ఖుల నిఘంటువులో మాత్రమే కనిపిస్తుందని అన్నది ఎవరు క్రింది వానిలో? నెపోలియన్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వారిలో గిలెటిన్ ద్వారా మరణించిన వ్యక్తిని గుర్తించండి. నెపోలియన్. నెక్స్ట్ క్వశ్చన్, వియన్నా సమావేశం ఏ సంవత్సరంలో జరిగింది? వియన్నా సమావేశం క్రీస్తుశకం 1815లో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్రాన్స్ సమాజంలో మొదటి ఎస్టేట్కి చెందిన వారెవరు? మతాధిపతులు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. లివర్లు ఫ్రాన్స్లో ద్రవ్య కొలమానము, టైత్ అనేది చర్చి విధించే పన్ను అంటే ఉత్పత్తిలో 10వ వంతుని అర్థము, టెయిలే అంటే ప్రభుత్వానికి నేరుగా కట్టే పన్ను అని అర్థం. పైవన్నీ కూడా సరైన సమాధానాలే.
నెక్స్ట్ క్వశ్చన్, మానర్ అంటే ఏమిటి? అర్థం. ప్రభువుల భూములు, అంతఃపురం ఉన్న ప్రాంతం మానర్ అంటే. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్రాన్స్లో రాజకీయ సంకేతాలకు సంబంధించి సరైనది? పైవన్నీ కూడా సరైన సమాధానాలే. విచ్ఛిన్న గొలుసు స్వేచ్ఛకు సంకేతము, రాజదండం రాజు శక్తికి చిహ్నము, పాముతోక ఉంగరం శాశ్వతత్వానికి చిహ్నం. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్రాన్స్ జాతీయ జెండాలో కాకాడ్ రంగులు? నీలం, తెలుపు, ఎరుపు. నెక్స్ట్ క్వశ్చన్, మార్సెల్స్ గీతాన్ని స్వరపరిచిన వ్యక్తి ఎవరు క్రింది వానిలో? రోగేట్ డి ఎల్ ఐల్ స్వరపరిచిన వ్యక్తి. నెక్స్ట్ క్వశ్చన్, 1789 జూన్ 20న టెన్నిస్ కోర్టులో జాతీయ సభ సభ్యులతో ప్రమాణం చేయించిన వారు ఎవరు? Salvin Bailly. Next question, ఫ్రాన్స్ను గణతంత్ర రాజ్యంగా ప్రకటించిన సంవత్సరం? 1793. నెక్స్ట్ క్వశ్చన్, నెపోలియన్ కంకారైట్ ఒప్పందాన్ని పోప్తో ఎప్పుడు చేసుకున్నారు? క్రీస్తు 1801లో. నెక్స్ట్ క్వశ్చన్, నెపోలియన్ ఏ ప్రభుత్వాన్ని కూలదోసి కాన్సల్గా నియమితుడయ్యాడు? డైరెక్టరీ ప్రభుత్వాన్ని. నెక్స్ట్ క్వశ్చన్, వాటర్ల యుద్ధం 1815లో ఓడిపోయిన నెపోలియన్ను ఏ ప్రాంతానికి పంపించారు? వాటర్ల యుద్ధంలో ఓడిపోయిన నెపోలియన్ను ఏ ప్రాంతానికి పంపించారు? సెయింట్ హెలీనా ప్రాంతానికి పంపించారు. నెక్స్ట్ క్వశ్చన్, వియన్నా సమావేశ నిర్వాహకుడు ఎవరు? మెటర్నిచ్. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్రాన్స్లో 16వ లూయిని బంధించి ప్యారిస్ నగర వీధుల్లో తిప్పారు. ఇది ఏ సంఘటనలో భాగం? పారిస్ మహిళల ఆకలి యాత్రలో భాగం. నెక్స్ట్ క్వశ్చన్, కోర్డిలియన్ క్లబ్ నాయకుడు ఎవరు? కోర్డిలియన్ క్లబ్ నాయకుడు డాంటన్. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్రెంచి విప్లవం జరిగిన సంవత్సరం? క్రీస్తు 1789లో జరిగింది. Thank you. డిఎస్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్ పేపర్లో.